నమస్తే, నేను ఇందు. జగన్మోహన్ రెడ్డి గారు పల్నాడులో పర్యటించిన విషయం మనకు తెలిసిందే. సో మరి ఈ నేపథ్యంలో ఆ కాన్వే కింద పడి సింగయ్య అనే వ్యక్తి అయితే మరణించాడు. సో ఈ క్రమంలో చూసుకుంటే జగన్మోహన్ రెడ్డి గారు స్వయంగా కుటుంబ సభ్యులను పిలిచి మరీ పరామర్శించారు. సో ఈ నేపథ్యంలో పరామర్శ తర్వాత సింగయ్య భార్య చేసిన ప్రెస్ మీట్ పెట్టి మరి కొన్ని వ్యాఖ్యలు అయితే చేశారు ఆయన. మరి దీని గురించి మాట్లాడడానికి మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ శ్రీనివాస్ గారు ఇప్పుడు మనతో ఉన్నారు. నమస్తే సార్.
నమస్తే
సార్. మరి చూసుకుంటే జగన్మోహన్ రెడ్డి గారు పల్నాడులో పర్యటించిన విషయం మనకు తెలిసిందే. సో జగన్మోహన్ రెడ్డి గారి కాన్వే కింద సింగయ్య అనే వ్యక్తి అయితే పడి మరణించాడు. సో ఈ నేపథ్యంలో చూసుకుంటే జగన్మోహన్ రెడ్డి గారు పిలిచి మరీ పరామర్శించడం జరిగింది సింగయ్య వాళ్ళ భార్యని. సో ఆవిడ ఒక స్టేట్మెంట్ అయితే ఇచ్చారు ప్రెస్ మీట్ పెట్టి పరామర్శ తర్వాత. అంటే ఆయన అంబులెన్స్ లో చనిపోయాడు, వెహికల్ కింద పడి చనిపోలేదంటూ కూడా ఆవిడ చెప్పడం జరిగింది. సో ఎలాంటి పొలిటికల్ టర్న్ తీసుకుంటుందంటారు ఈ విషయం మీద?
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఇంకొక కొత్త డ్రామాకి తెరదీశారు. అసలు ఇది కోర్టు ధిక్కారం కదా. ఈ కేసులో జగన్మోహన్ రెడ్డి A2, A1 ఆ డ్రైవర్ రమణారెడ్డి అయితే A2 నిందితుడు. కోర్టు ఏమో 2 వారాలు స్టే ఇచ్చిన నేపథ్యంలో ఇప్పుడు ఆమెని తనింటికి పిలిపించుకుని ఈ విధంగా మాట్లాడించటం అంటే జగన్మోహన్ రెడ్డి పరామర్శకు పిలిచాడా, బెదిరించడానికి పిలిచాడా, ప్రలోభ పెట్టడానికి పిలిచాడా? ఆమెను బెదిరించి చెప్పించారని, ఆమెను ప్రలోభాలకి గురి చేశారని. ఇప్పుడు నిజంగా ఏది లూర్దుమేరీ చెప్పిన మాటలు నిజమైతే ఆమె నిన్న మీడియాతో మాట్లాడిన దాంట్లోనే డబుల్ స్టాండర్డ్.
ఓకే.
అంబులెన్స్లో ఏదో జరిగింది అని, అంబులెన్స్లో మరి ఆయన చనిపోతే ఆసుపత్రిలో ఎందుకు చేర్చారు? ఆసుపత్రిలో మరి ఎలా మాట్లాడాడు? హాస్పిటల్లో అతను మాట్లాడాడు అనేది వాస్తవం అయితే అంబులెన్స్లో చనిపోవడం అబద్ధం. అంబులెన్స్లో ఏదో జరిగింది అని ఆమె అన్న మాటలు లేని అనుమానాలను రేకెత్తించటం. ఇప్పుడు ఇక్కడ ఆమెను ఎవరో ఒత్తిడికి గురి చేశారని, పోలీసులు ఒత్తిడి చేశారని, లేకపోతే లోకేష్ మనుషులు వచ్చి మా కులం వాళ్లే కొంతమంది ఎస్సీలు ఇలా చెప్పమని బెదిరించారని.
బెదిరించారు.
ఇది ఇవాళ 15వ రోజు. 15 రోజులుగా నువ్వు దీని గురించి ఎందుకు మాట్లాడలేవు? అంబులెన్స్లోనే ఆయన చనిపోతే హాస్పిటల్లోనే పోలీసులకు చెప్పాలి.
అవును.
అసలు ఇప్పటి వరకు ఈ అనుమానాలు నువ్వు ఎందుకని వ్యక్తీకరించలేదు? ఇప్పుడు ఆ రోజు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కూడా నాయకులు వెళ్ళి ఏంటి ఒక 50,000 ఏమో ఆమెకు ఆర్థిక సాయం అందించారన్నారు. చనిపోయింది వైసీపీ కార్యకర్త, కానీ తెలుగుదేశం వాళ్ళు ఆ కుటుంబానికి ఎటు జగన్ సహాయం చేయడు అనే ఉద్దేశంతో 50,000 నీకు ముందస్తుగా వాళ్ళు ఇచ్చారే.
అవును.
అంటే ఈ మంచితనం ఇవాళ వాళ్ళ పాలిటి శాపం అవుతుందా? అదేమంటే మాది మంచి ప్రభుత్వం అంటారు. అపాత్ర దానం కూడా చేయకూడదు. ఇప్పుడు ఆ రోజు తెలుగుదేశం కార్యకర్తలు నాయకులు ఆ ఇంటికి వెళ్ళడం, మరి ఆ కుటుంబానికి అండగా ఉండటం, 50,000 సాయం అందించడం తప్పైందా? ఇప్పుడు తెలుగుదేశం పార్టీ కూడా తెలుసుకోవాలి. ఇప్పుడు ఇది జరిగింది, రేపు ఇంకెన్ని ఆరోపణలు ఎదుర్కోవాల్సి వస్తుందో. వాళ్లే చంపి వీళ్ళు చంపారని గతంలో కూడా అనేక ఆరోపణలు చేశారు. ఎవరో దాకా ఎందుకు, వివేకానంద రెడ్డి జగన్మోహన్ రెడ్డి సొంత బాబాయిని కిరాతకంగా నరికి చంపారు. కానీ గుండెపోటు అన్నారు. ఆ గొడ్డలి వేట్లకి కుట్లు కట్టారు, రక్తం తుడిచేశారు, పూలు చల్లారు, పూలదండలు వేశారు, అసలు తెలియకుండా కప్పెట్టారు. మళ్ళా అది కాస్త కూతురు వచ్చి పట్టుబడితే పోస్ట్ మార్టం చేస్తే 7 గొడ్డలి వేట్లు బయటపడితే హత్య. ఎమ్మటే మళ్ళా ఇది చంద్రబాబు చేయించాడు ఈ హత్య, నారాసుర రక్త చరిత్ర. సిబిఐ ఎవరిని అరెస్ట్ చేసింది? తెలుగుదేశం వాళ్ళని అరెస్ట్ చేసిందా? వైసీపీ వాళ్ళని అరెస్ట్ చేసిందా? ఇప్పుడు అరెస్ట్ అయిన వాళ్ళంతా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు. చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి కాదు అతను ఎవరు, వైఎస్ భాస్కర్ రెడ్డి, లేకపోతే వైఎస్ అవినాష్ రెడ్డి. అతను ఏంటి, అది కడప రాజకీయం, కడప ఎంపీ సీటు కోసమే చంపారు అన్నారు. సొంత కుటుంబ సభ్యులే వివేకానంద రెడ్డిని హత్య చేస్తే సిబిఐ ఆ విషయం బయట పెడితే వీళ్ళు సిబిఐ మీద కేసులు పెడతారు. మనం చూసాం గులకరాయి డ్రామా, లేకపోతే కోడికత్తి డ్రామా, ఇప్పుడు సింగయ్య భార్యతో ఇంకొక డ్రామా. ఇంకెన్ని డ్రామాలు ఆడతారు? ఇప్పుడు వాస్తవం ఏది, వర్లరామయ్య కొన్ని ప్రశ్నలు వేశారు తెలుగుదేశం నాయకులు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఇవాళ ఏంటి, తన కారు కింద పడ్డాడా లేదా స్పష్టంగా కనపడుతుంది ఆ వీడియోలో.
అవును అవును,
దాన్నేమో ఫేక్ వీడియో అంటారు, ఏఐ వీడియో అంటారు.
మార్ఫింగ్ చేశారని చెప్పేసి అంటున్నారు.
ఎస్పి సతీష్ ఈరోజు స్పష్టంగా చెప్పాడు ఏమని, అది ఫేక్ వీడియో కాదు, అది ఫోరెన్సిక్ ల్యాబ్ నిర్ధారించింది, అది ఏఐ వీడియో అంతకంటే కాదు, ఒరిజినల్ వీడియోలు. మేము ఒక్క వీడియో కాదు, అక్కడ డ్రోన్తో తీసిన విజువల్స్, ఆ తర్వాత ఒక 6 వైసీపీ కార్యకర్తలు వాళ్ళ సెల్ ఫోన్లలో తీసినటువంటి ఆ వీడియోలు, ఇవన్నీ విశ్లేషించి ఫోరెన్సిక్ ల్యాబ్ నిర్ధారించింది జగన్మోహన్ రెడ్డి కారు కిందే అతను పడ్డాడు, నలిగిపోయాడు.
ఓకే.
ఇప్పుడు ఛాతీ ఇవాళ నలిగిపోయింది.
ఎముకలు ఛాతీకి గుచ్చుకున్నాయి, ఛాతీలో రక్తం ఉందని ఇవాళ నీకు పోస్ట్ మార్టం చెప్తుంటే ఆసుపత్రిలో ఏదో జరిగిందని ఆమెతో చెప్పిస్తే, అంటే తెలుగుదేశం వాళ్ళు 50,000 ఇచ్చారు, జగన్మోహన్ రెడ్డి 10 లక్షలు ఇచ్చాడా? అంటే డబ్బే ఇవాళ న్యాయం చేస్తుందా? అంటే డబ్బుతో వీళ్ళు దేన్నైనా కొంటారా? ఇప్పుడు కిరాతకంగా హత్య చేస్తారు, గుండెపోటు అంటారు, బాత్రూంలో జారిపడ్డాడు అంటారు.
అవును.
లేకపోతే మనం చూసాం, మీ కారు కింద మీ టైర్లతో నలిగి చచ్చిపోతే అది కాస్త అంబులెన్స్లో ఏదో జరిగిందంటారు. చాలా డేంజర్.
అవును. అవును.
జగన్మోహన్ రెడ్డి ఇవాళ హానికరం అన్నారు. Smoking is injurious to health, Jaganmohan Reddy is injurious to Andhra Pradesh అని పయ్యావుల కేశవ ఎవరో చెప్పారు. ఇంత హానికరం అని నేను అనుకోవాలా. ఏది అసలు అదేంటి, ఆ పోకడలేంటి? ఇవాళ న్యాయస్థానాలు కూడా ఈ విధంగా మరి ఉపశమనాలు కల్పించడం ఏంటి? ఒకరికొక రకంగా ఇంకొకరికి ఇంకో రకంగా చట్టాలు ఉంటాయా, తీర్పులు ఉంటాయా? అంటే మనం చూసాము అల్లు అర్జున్ అరెస్ట్, లేకపోతే సల్మాన్ ఖాన్ అరెస్ట్. వాళ్ళేం సెలబ్రిటీలు కాదా? ఒకడు పాన్ ఇండియా హీరో, బాలీవుడ్ హీరోలు, మరి వాళ్ళనే అరెస్ట్ చేసినప్పుడు జగన్మోహన్ రెడ్డి వాళ్ళకన్నా గొప్ప హీరోనా? ఇక్కడ ఏంటి వాళ్ళ న్యాయస్థానాలు లేకపోతే జడ్జీలు వాళ్ళ యొక్క తీర్పులు ప్రజలు నకసిక పర్యంతం గమనిస్తున్నారు. ఇప్పుడు ఏమంటున్నారు, జగన్మోహన్ రెడ్డి కారు కింద నలిగిన మాట వాస్తవం, పోస్ట్ మార్టం నివేదిక స్పష్టంగా చెబుతోంది, అతన్ని ఈడ్చి పక్కన పడేశారు.
ఒక కుక్క పిల్లని పక్కన పడేసినట్టు ఈడ్చి పక్కన పడేశారు. సరే, మీరు అన్నట్టు అంతకు ముందే చెప్పాలనుకుంటే ముందే ఆవిడ చెప్పొచ్చు, నార్మల్గా అంబులెన్స్లోనే చనిపోయారు అన్నది. అలాంటిది పరామర్శ తర్వాత ఆవిడ ప్రెస్ మీట్ పెట్టి చెప్పడం అనేది నిజంగానే డబ్బులకు అమ్ముడు పోయారంటారా? అసలు ఏ విధంగా చూడొచ్చు అంటారు దీన్ని?
అంటే బెదిరించారా? ఇవాళ మరి భర్తను కోల్పోయింది, కొడుకు ఏదో నర్సింగ్ చదువుకుంటున్నాడు ఒకడు రెండో తరగతి చదువుకుంటున్నాడు.
అవును.
ఇప్పుడు వాళ్ళు బిడ్డల భవిష్యత్తు కోసం తను రాజీ పడిందా? పేదరికం ఇది మహాపాపం. ఇవాళ పేదరికాన్ని వీళ్ళు ఆసరాగా తీసుకుని వాళ్ళ బలహీనతలతో వీళ్ళు ఆడుకుంటున్నారా? ఈ డ్రామాలకి చరమగీతం పాడాల్సింది ఇవాళ పోలీసులు, న్యాయస్థానాలే. ఎందుకంటే ఎస్పీ స్పష్టంగా చెప్పాడు, మా దగ్గర ఈ 15 రోజుల్లో ఆమె ఎటువంటి అనుమానం వ్యక్తీకరించలేదు.
ఓకే.
నిజంగా ఆమెకు అనుమానాలు ఉంటే 15 రోజుల్లో మరి పోలీసులకు ఎందుకు చెప్పలేదు?
అవును. అవును.
అంటే పోలీసులు అంటే భయమా? జగన్మోహన్ రెడ్డి అంటే ఇష్టమా?
ఇప్పుడు మీరు అభిమానులు కావచ్చు, అభిమానంతోనే ఇవాళ సింగయ్య బలయ్యాడు. ఏది ఆ పూలు జల్లడానికి అతను రాకపోతే తన ప్లంబర్ పని తను చేసుకుంటా ఉంటే చక్కగా అతను బతికే ఉండేవాడు. అంటే ఇవాళ ప్రాణాలు తీసే పార్టీగా, ప్రాణాలు తీసే నాయకుడిగా, లేకపోతే ప్రాణాలకి వేలం కట్టే నాయకుడిగా, వెలగట్టే నాయకుడిగా ఎంత వెలగట్టారు? సింగయ్య ప్రాణానికి జగన్మోహన్ రెడ్డి ఖరీదెంత? 10 లక్షల? 10 లక్షలు పడ్డాయా? ఇక్కడ దురదృష్టం. అంటే డబ్బుతో నేను ఏదైనా చేస్తాను, ఏది ప్రాణాలు తీస్తాను, హత్యని గుండెపోటు అంటాను, రోడ్డు ప్రమాదంలో చనిపోతే అంబులెన్స్లో చనిపోయారని చెప్తాను, లోకేష్ చంపించాడని చెప్తాను. చంద్రబాబు వివేకానంద రెడ్డిని చంపించడం ఎంత నిజమో ఇవాళ సింగయ్యని మరి లోకేష్ మనుషులు అంబులెన్స్లో ఇది చేశారని. ఇక్కడ అంబులెన్స్లో ఎవరెక్కారు? వీటన్నిటిపైన విచారణ జరపాలి. వాళ్ళ ఎస్పీ సతీష్ కుమార్ అతను ఒక ఫుల్ చేశారు. సతీష్ కుమార్తో ఏమని చెప్పించారు? జగన్ వాహనం కింద నలిగి అతను చనిపోతే దేవినేని అవినాష్ అనుచరుడు వాహనం కింద చనిపోయారని చెప్పారు. పాపం ఆయన నిజంగానే ప్రెస్ మీట్ పెట్టి చెప్పాడు. అంటే వీళ్ళు ఎవరితో ఆడుకోవట్లేదు.
సార్ మీరు అన్నట్టు అంతకుముందు చూసుకుంటే లిక్కర్ స్కామ్లో కూడా రాజ్ కసిరెడ్డి లాంటి వాళ్ళే భయపడ్డారు. యాక్చువల్గా విచారణ జరిగేటప్పుడు నాకు ఎవరి గురించి అడగద్దు, ఎవరి పేరు అడగద్దు, నేను చెప్పను, నా పని అవుటే అంటూ కూడా వాళ్ళే భయపడ్డారు. అలాంటిది ఇంకా సింగయ్య భార్య ఇలాంటి వాళ్ళు ఎంతవరకు ఉండొచ్చు, ఇంకా భయపడరా, అసలు ఏ విధంగా చూడొచ్చు అంటారు?
అంటే మరి అంతిమ లబ్ధిదారు పేరు చెబితే అంతిమ గడియలే అన్నాడు.
అవును.
ఎవరు? రాజ్ కసిరెడ్డి, విజయసాయి రెడ్డి.
అవును,
ఇప్పుడు అలాంటి వాళ్లే జగన్మోహన్ రెడ్డి పేరు చెప్పలేకపోతే పాపం లూర్దు మేరీ ఏం చెప్పొద్దు.
అవును.
బలహీన కుటుంబం, బలహీన వర్గాలకు చెందినటువంటి వాళ్ళు ఇవాళ వీళ్ళేమి నోరు తెరుస్తారు, మేకలే బలవుతాయి. ఇది ఒక పులి జూదం. ఇవాళ ఈ జూదం ఆడే పులి మరేంటి, ఎంత డబ్బుకి ఇవాళ న్యాయాన్ని కొంటాడు, ఎంత డబ్బుకి ఇవాళ లాయర్లని పెట్టుకుంటాడు, వెదజల్లుతున్నాడు. పిచ్చ డబ్బు ఉంది కాబట్టి అతనేంటి ఇక డబ్బు మీదే నడుస్తున్నాడు. ఇప్పుడు ఎక్కడ నడుస్తున్నాడు? నెల్లూరా లేకపోతే బంగారు పాల్యం మార్కెట్కి వెళ్తాడా? 9వ తారీఖు వెళ్తున్నట్టున్నాడు.
ఓకే సార్, నమస్తే.
నమస్తే.